బియ్యం కడుక్కుంటున్నాను. సోల పోసానండి. సోలకి ఒకటికి 1.5 ఉండాలిగా, ఒకటి సగం. ఇంకో చూడండి సగం, ఒకటికి 1.5. వస్తున్నా వస్తున్నా, ఒక నిమిషం ఉండు.
మసాలా కారం ఎక్కువైతే ఊరుకొని నేను చెప్తున్నా.
ఏంలే అసలు ఏం వేసినా అల్లం వెల్లిపాయేగా.
ఏందా తిండి ఎవరన్నా
అల్లం వెల్లిపాయ తక్కువ వేస్తానులే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం లైట్గా చికెన్ మసాలా, తగినంత ఉప్పు. ఇలా వేయించుకుంటున్నానండి. వేగినాయి బాగా ఆనియన్స్ అయితే. ఇగో చూడండి ఆనియన్స్. అటు వెళ్ళకో లక్కీ. ఈ బియ్యం ఉన్నాయి కదా ఎసరు, బియ్యం కూడా వేస్తున్నానండి. బియ్యం కూడా హైలో పెట్టేసుకుంటే ఒక పావు గంటలోని రైస్ అయితే అయిపోద్ది. అలర చేయకాక లక్కీ. ఇగోండి, ఇక మామూలుగా మసాలాలు అవన్నీ వేగిన తర్వాత ఎసరు పోసి ఒకేసారి రైస్ కూడా వేసాను. ఎందుకంటే ఇక మళ్ళీ ఒకేసారి ఉడికిద్దులని చెప్పేసి ఇక రైస్ వేడయ్యి మళ్ళీ రైస్ వేయటం లేట్ అవుతుందని చెప్పేసి ఒకేసారి రైస్ ఎసరు వేసాను. బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని 5 మినిట్స్ మూత పెట్టుకుంటా, ఒక పావు గంట మూత పెట్టేసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోద్దండి. ఇగో చూడండి, మధ్యాహ్నం చేసాను చికెన్ కర్రీ అయితే ఉంది. ఇక చికెన్ కర్రీ ఉందని చెప్పేసి బిర్యానీ చేస్తున్నానండి. ఇంకా ఈ రోజుకి వచ్చేసి ఇక చికెన్ కర్రీ అని బిర్యానీ అండి చూపిస్తాను. చాలా బాగా కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. గోంగూర వేసి, ఉప్పు గోంగూర వేసి చేశాను. ఉప్పు గోంగూర ఒక టమాటా వేసి చేశాను. కర్రీ అయితే చాలా బాగుంది, ఉప్పంగా బాగుంది, పుల్ల పుల్లగా ఉందండి కర్రీ మాత్రం. ఇంక ఈరోజు నైట్కి వచ్చేసి మాకు ఇగో చూడండి, ఇదేనండి బిర్యానీ విత్ చికెన్ కర్రీ అండి. గోంగూర చికెన్, ఉప్పు గోంగూర చికెన్ కర్రీ అండి. ఇక రైస్ అయిపోయిద్ది. అయిపోయినప్పుడు చూద్దామండి ఒకసారి. అప్పుడు ఇక చూడండి, మూత అయితే పెట్టాను. ఒక 5 మినిట్స్ మూత, ఒక 10 నిమిషాలు పావు గంట పెట్టేస్తే రైస్ అయితే అయిపోద్దండి. ఇక ఈరోజు మాకు నైట్ డిన్నర్కి వచ్చేసి ఇవేనండి. చూడండి, ఇవాళ మేము కూలర్ స్టార్ట్ చేసాము. ఇంకా ఎండలు ఎక్కువైపోయినాయని చెప్పేసి చూడండి, చల్లగా ఉంది కూలర్ మాత్రం వేసాక చల్లగా ఉందండి. ఏసీలో ఉండట్టే ఉంది, చాలా బాగుంది.
ఏంటి ఏంటి ఉండిద్ది కొంచెం అట్ట కాదు, కూర్చుని పెడితే మధ్యలో పెట్టి అట్ట పైన పెడితే చక్కగా ఇక్కడ తగిలిద్ది మనకి.
ఇక వేడిగా ఉంది అయినా మేము ఇప్పుడు దీన్ని స్ప్రింగ్ పైకి అంటే ఇప్పుడు నీకు ఒకసారి ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడు. ఇప్పుడు నీకు పైకి వస్తుందా లేదా? గాలి పైకి వస్తుందా లేదండి? ఆహా, ఇప్పుడు వస్తుందా లేదా?
సరిపోద్దులే కానీ,
మంచం మీద పడుకుంటే సరిపోద్ది, నీకు పీట పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది
పీట పెడితే కరెక్ట్గా ఉండిద్ది.
ఎండలు స్టార్ట్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. మేమైతే కూలర్ అయితే ఆన్ చేయలేదండి, ఇవాళ ఆన్ చేసాము. చూడండి, అసలు చల్లగా ఉందండి వాతావరణం మాత్రం చల్లగా ఉంది కూలర్ కింద. కూలర్ లేనప్పుడు అయితే ఫ్యాన్ గాలి కింద వేడిగానే ఉంది. ఇక ఇవాళ స్టార్ట్ చేసామన్నమాట. ఇక ఎక్కడెక్కడే ఉన్నాయి. మా అబ్బాయికి ఇవాళ సెలవు కాబట్టి తను ఇంట్లో వస్తువు ఒక వస్తువు ఒక దగ్గర పెట్టలేదు, అన్నీ ఎక్కడెక్కడే పెట్టా, ఎక్కడెక్కడేనండి. అంత చదివినా చిరాకుగానే ఉంటుందని చెప్పేసి ఇక నేను చదవటమే వదిలేసాను ఇవాళ. ఇక ఓకేనండి.
ఇక చూడండి రైస్ అయితే చూడండి పొంగు వస్తుంది. చూడండి పొంగు అయితే వచ్చింది, ఉడుకుతుంది. ఇప్పుడే ఉడుకుతుంది, పొంగు వస్తుంది రైస్ అయితే. ఒకసారి కదిపించుకుంటే మొత్తం మసాలాలు ఆ రైస్కి పడతాయి అనమాట. కదిపించేసి ఇలా కలుపుకుంటాను. ఒకసారి కదపెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే అదే మగ్గిద్దండి. ఇంకా చూడండి అండి, మన మామిడికాయలు చూడండి, మామిడికాయ పచ్చడి కొత్తది ఇప్పుడే కలిపాము. చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది 3 రోజుల తర్వాత తింటే బాగుంటుందండి. నూనె అవన్నీ కలిపాం కదా, మెంతి పొడి, ఉప్పు, వెల్లుల్లి అవంతా కలిపేసి కొంచెమే నూనె కలిపాము. కొంచెం నూనె తర్వాత మళ్ళీ నూనె పోసిద్దండి. 3 రోజుల తర్వాత ఇదంతా మంచిగా గుజ్జులాగా వచ్చేసిద్ది పచ్చడి. చూడండి ఇట్లాగా చాలా బాగుంటుంది అనమాట అప్పుడు తిన్నప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ డే కదా, ఇలాగే పొడి పొడిగా ఉంటుంది. 3 డేస్ తర్వాత ఇదంతా నూనెలోనే ముక్క అనేది మగ్గి కారం, వెల్లుల్లి, ఇక మెంతిపొడి అవన్నీ ఉంటాయి కదా, అప్పుడు మామూలుగా పచ్చడి అనేది గ్రేవీ లాగా వస్తుందండి. ఇప్పుడే ఒక 4 కాయలు మామూలుగా బాగుంటుందని చెప్పేసి ఒక 3-4 కాయలు కట్ చేసి ఇట్లా కారం కలిపామండి. చూడండి ఫైనల్కి వచ్చేసింది. దగ్గరకు అనేసి మొత్తం మూత పెట్టేసుకుంటే సిమ్లో మగ్గిద్దండి. లక్కీ లక్కీ రావాలిగా, స్నానం చేసుకున్నారా? వస్తున్నావా? ఏంటి ఉరక పరిగెత్తకంటే ఉరుకుతున్నావు ఏంటి లక్కీ నువ్వు?
ఓయ్ పడతావా పడతావా ఊరుకోను. స్నానం చేద్దు కానీ బట్టలు ఇప్పుకున్నాడు. నడు నడు.
ఈ గాలికి నాకు చాలా నిద్ర వస్తుంది. ఈ గాలికి నాకు ఊరకనే నిద్ర వస్తుంది.
ఏ గాలికి?
నీళ్ళు పోసుకుని పనుకుంది కానీ పో.
మధ్యాహ్నం కూడా నిద్రపోలేదుగా. అబ్బా పెందలాడి పడుకుంది కనుప. గాలికి నిద్ర వస్తుందా?
కొంచెం చేస్తారా
అయ్యో
నువ్వు చిన్నప్పుడు ఎప్పుడో పెట్టినా
నీ కళ్ళు చూడరా, లైట్ వేసాక నీ కళ్ళు ఎట్టగానే నీ కళ్ళల్లో మెరుపుగా వస్తుంది లక్కీ. మొహం పగిలిపోద్ది లక్కీ కాడు.
చిన్నప్పుడు దండం తగిలిద్ది పోసిరా వాడికి నీళ్ళు.
రా స్నానం చేద్దు. ఇంటి నిండా లక్కీ అసలు అన్ని కాగితాలు ఇంటి నిండా చికచికా చేస్తుండ.
కూరలోనే ఒక మామిడికాయ తొక్కేస్తాను, వాళ్ళు మంచి టేస్ట్ వస్తుంది.
అది గోంగూర, ఉప్పు గోంగూర, ఇంకేమో ఉప్పు కూరలోని
ఎందులో చికెన్లో గోంగూర చేస్తానా?
గోంగూర అది.
ఆగరా, పొద్దున గోంగూర వేసిన చికెన్లో. ఏ గోంగూర వేసినట్టు నాకేం లేకన్నా సరిపడ పులుపు
ఇంకా వేయాలి పులుపు, పులుపు తినరు అమ్మలు.
పులుపు తగిలినట్టే లేదు.
నాకు
చూడండి ఇంటి నిండా తినేసి
ఒక మామిడికాయ చిన్న ముక్క ఒకరికైనా తొక్కేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
కూలర్ తీసాక ఇదంతా దుమ్ము, కూలర్ తీసాక ఇదంతా
ఈ చిన్నోడి నేను చిన్నప్పుడు ఎప్పుడో వేసిన కూర మళ్ళీ ఈ మధ్యలో వేయలే నాన్న.
ఐస్ క్రీములు కొనుక్కొని అవన్నీ చింతపండు ఉంటుంది అవి లాలీపాపుల్లాగా అవన్నీ కొనుక్కొని ఇంటి నిండా.
మళ్ళీ ఈ సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరం అవసరం వచ్చింది కూరలు.
అగో చూడండి సోఫా కింద చూడండి లేస్ ప్యాకెట్లు అన్నీ తింటాము, అన్నీ వేయటం ఇంటి నిండా వేసి.
తాజాగా ఇంట్లో ఉంటా.
చూడండి రైస్ అయితే అయిపోయింది. ఇంకొంచెం లైట్గా ఉంది. ఇంకొక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే సిమ్లోనే మొత్తం అయిపోతుంది. మీ కర్రీస్ అంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. ఇక ఈరోజు మా నైట్కి వచ్చేసి ఇక బిర్యానీ, చికెన్ కర్రీ ఇక ఇవేనండి. హాయ్ అండి, స్నానాలు అయితే చేసుకొని వచ్చినాం ఫ్రెష్గా. ఇక అన్నం అయితే తినేయాలి. ఇక తినేస్తే టైం 9:30 అవుతుంది, లేట్ అయింది, తినేయాలి ఇక.
ఇదిగోండి వేడి వేడిగా రైస్ అయిపోయింది, బిర్యానీ అయితే అయిపోయింది. కింద పడిపోయింది. కర్రీ కొంచెం వేడి చేస్తున్నాను. ఉప్పు గోంగూర అండి, ఉప్పు గోంగూర చికెన్ కర్రీ. కొంచెం వేడి చేస్తే ఇక వేడి చేద్దామని చెప్పేసి వేడి చేస్తున్నాను. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కర్రీ. కొంచెం గ్రేవీ తింటారు ఎక్కువగా. ఇగోండి లేండి లక్కీ, లేక వాళ్ళు అన్నం పెడుతున్నా. లే లే లే. ఆమ్లెటా? వామ్మో నాయనో, ఇక నువ్వులే నువ్వులే బ్యాన్ కట్లే.
ఏదో ఒకటి చేసుకున్నాం మధ్యాహ్నం రా తిన్నాడు పెరుగు ఉప్పు పప్పు కారం పప్పు
మళ్ళీ అన్నం అయితే నేను తిన్నాను.
ఆ అన్నం వదిలే కానీ పెరుగుతుంది.
ఈ అన్నం వేసానమ్మా, ఇప్పుడు వండిన అన్నం వేసానా? బిర్యానీ వేసానా? బిర్యానీ వేసానా?
వద్దు. మొత్తం వైట్ రైస్ అయ్యి.
ఇందులో కూడా బాగానే ఉంటుంది ఆనియన్ నంచుకుంటే. ఇదిగో ఇందులో కూడా ఆనియన్ నంచుకుంటే బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయి. బాయ్, గుడ్ నైట్ అండి ప్రతి ఒక్కరికి.